ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రపంచంలో మొట్టమొదటి YouTube channel Manthena's Kitchen A S M R. ఉప్పు నూనె లేని ఆహారం అనేసరికి అందరికీ భయం వేస్తుంది. అమ్మో మనకెందుకులే ఇప్పటి నుంచి, ఏదో మొండి రోగాలు దీర్ఘ రోగాలు వచ్చి కిడ్నీలు ఫెయిల్ అయినప్పుడు, హార్ట్ ఫెయిల్ అయినప్పుడు ఉప్పు మానేసి నూనె మానేసి తినాలి తప్ప అని ఆలోచన వస్తుంది. మీకు ఇంకొక వాస్తవం తెలుసా? జబ్బులు వచ్చిన తర్వాత మనం డాక్టర్ దగ్గరికి వెళుతున్నాం, జబ్బుకు మందు తీసుకుంటున్నాం, జబ్బుకు ఉపశమనం పొందుతున్నాం, జబ్బుతో జీవితకాలం కాలక్షేపం చేస్తున్నాం. మరి ఇలాంటి జీవితం మీకు ఇష్టమైతే మంతెనాస్ కిచెన్లో చూపించే వంటల జోలికి అసలు వెళ్లాల్సిన పనే లేదు, అవసరమే లేదు ఇట్లాంటి ఛానల్ చూడాల్సింది. మీలో ఎవరికైనా సరే మందులు తగ్గాలి, జబ్బులు పోవాలి, లేదా మందులు పూర్తిగాను పోవాలి, ఆరోగ్యంగా నేను జీవించాలి, నేను నా కుటుంబ సభ్యులందరూ సుఖంగా బ్రతకాలి అనే కాంక్ష ఉంటే మీకు మంతెనాస్ కిచెన్ చక్కగా హెల్ప్ చేస్తుంది. మరి ఎన్నో రకాల రుచుల్నిచ్చే వంటల ఛానల్స్ ప్రపంచంలో వేల సంఖ్యలో ఉన్నాయి, లక్షల సంఖ్యలో ఉండుంటే వరల్డ్ వైడ్ తీసుకుంటే. కానీ ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ ఉప్పు నూనె పంచదార హాని కలిగించేవేమి వేయకుండా హాని లేని రుచులతో ఆరోగ్యాన్ని అందించి జబ్బుల్ని న్యాచురల్గా తగ్గించే పవర్ఫుల్ థెరపీ, డైట్ థెరపీ, అదే న్యాచురోపతి వంటల విధానం. అదే మనం అందించే మంతెనాస్ కిచెన్లో స్పెషల్ వంటలు. అంటే మీ అందరికీ కూడా జబ్బులు రాకూడదని కోరుకుంది. నా పిల్లలు బాగుండాలి, నా ఆయుష్ కూడా వాళ్ళకి పోసి వాళ్ళకి నిండు నూరేళ్ళు ఇవ్వాలి, నేను సుఖంగా బ్రతకాలి, నా ఫ్యామిలీ సుఖంగా బ్రతకాలని ఆశీస్సులు కోసం భగవంతుని ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అందరికీ ఇట్లాంటి శుభమైన కాంక్ష మరి భగవంతుని ప్రార్థించటం ప్రతిరోజు ఉన్నప్పటికీ స్నానం చేశాక రోజు చేతులు ఇట్లా నమస్కరించి ఇట్లా వేడుకుంటాం కదా. మరి అందరూ కోరుకుంటున్నప్పటికీ ఆరోగ్యాన్ని ఎంతమంది పొందగలుగుతున్నారండి? జబ్బులు రాకుండా ఎంతమంది జీవించగలుగుతున్నారు? మనం కోరుకున్న దాన్ని ఎందుకు పొందలేకపోతున్నాం ఒక్కసారి ఆలోచించండి. అలాంటి ఆరోగ్యాన్ని మనం మిస్ అవటానికి, మనకు రోగాలు వచ్చేటట్టు చేయటానికి, మనకొచ్చిన రోగాలు జీవితకాలం పాటు మనతోనే ఉండి కాపురం చేయటానికి ప్రధాన కారణం వంటలు. మనిషి జీవితంలో అన్ని ఇంద్రియ సుఖాల కంటే ఎక్కువసేపు ఆ ఇంద్రియ సుఖాన్ని అనుభవించేది ఒక రుచికరమైన వంటలు తినేటప్పుడే. ఏదో భార్యాభర్తల సాంగత్య సుఖం అంటారా, క్షణికాలే. కానీ నోట్లో ఉండేది చూడండి, ఐదు పది నిమిషాలు హాఫ్ అన్ అవర్ తింటుంటే హాఫ్ అన్ అవర్ సుఖమే. మూడు సార్లు తింటే మూడు సార్లు హాయిగా ఆనందంగా అనిపిస్తుంది, మంచి అనుభూతిని మనం పొందుతాం. అందుకని నూటికి ఎనభై తొంభై శాతం జబ్బులకి కారణం బాహ్యమైన ఎరువులు, పురుగు మందులు, కార్బైడు, కెమికల్స్, పొల్యూషను ఇవేమీ కాదు. నూటికి ఎనభై తొంభై శాతం కారణం వంటలే. అందుకని వంటలు మారితే ఆరోగ్యంలో మంచి మార్పు వస్తుంది.
అందుచేత మీకు మీ కుటుంబ ఆరోగ్యానికి మేమందిస్తున్న ఆరోగ్యకరమైన వంటలు, జబ్బుల్ని తగ్గించే వంటలు, జబ్బులు రాకుండా జీవించే వంటలు. ఇప్పుడు మేము ముప్పై ఐదు సంవత్సరాల పైనుంచి తింటున్నాం. ముప్పై ఐదేళ్ల నాడు బ్లడ్ రిపోర్ట్స్ ఎట్లా ఉన్నాయో ఇప్పటికి సేమ్ ఉన్నాయి. ముప్పై ఐదేళ్ల నాడు పదిహేను గంటలు పద్దెనిమిది గంటలు పనిచేసాం రోజుకి. ఇప్పటికి రిటైర్మెంట్ ఏజ్లో చక్కగా అన్ని గంటలు పని చేయగలుగుతున్నాం. ఇంకో ముప్పై ఏళ్ళు పోయినా మేము ఇలాగే పని చేయగలుగుతాం. జబ్బులు రాకుండా మందులు లేకుండా ఇలా హాయిగా జీవించగలుగుతాం. అది నా నమ్మకం. మరి మీకు ఆ నమ్మకం, మీకు ఆ భరోసా ఉందా? మీరు తినే వంటలు మీకు ఆ భరోసా ఇవ్వలేవు. మేమిచ్చే వంటలు ఆ వంటలతో పోలిస్తే టేస్ట్ ఉండదు. కానీ మీరందరూ కోరుకున్న ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఇరవై నాలుగు గంటలు అనుభవించే అదృష్టాన్ని వంటలు కలిగిస్తాయి. అలాంటి అదృష్టాన్ని సొంతం చేసుకునే అవకాశం మీకుందా? మీ ఫ్యామిలీకి ఉందా? మరి మీరు అట్లాంటి దాన్ని సాధించాలి అంటే మార్పు మీలో రావాలి, వంటల్లో రావాలి. మీ వంటిల్లే మిమ్మల్ని హాస్పిటల్ పాలు చేస్తున్నది. మీ వంటిల్లే మీ ఇంటిని ఆరోగ్యకరంగా మార్చే వాతావరణంగా తయారవ్వాలి. అది వంటల మార్పుతోనే సాధ్యం. అందుకని మేము ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల పైనుంచి ఇలాంటి వంటలు తినండి, మందులు లేకుండా జబ్బులు తగ్గించుకోండి అని చెప్తుంటే కూడా చాలా కొద్దిమందే ఇంట్రెస్ట్ చూపుతుంటారు. అదృష్టవంతులకే మంచి వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది కదా. మరి మీరు అదృష్టవంతులు అవ్వాలనుకోండి. మేము చూపించే వంటల్ని మీరు ప్రతిరోజు తినలేకపోయినా కనీసం వారంలో ఒక ఐదు రోజులన్న ఆరోగ్యం కొరకు తినండి, జబ్బులు తగ్గించుకోవటం కొరకు తినండి, టేస్ట్ ఉన్నా లేకపోయినా నేను సుఖంగా బ్రతకటం కొరకు తింటున్నానని చేసుకు తినండి. ఒక రెండు రోజులు ఎంజాయ్ చేయండి. ఆ రెండు రోజులు గమనించుకోండి, ఐదు రోజులు తిన్నప్పుడు ఎలా ఉన్నాం, రెండు రోజులు తిన్నప్పుడు ఎలా ఉన్నాం, మీ ముఖము, కళ్ళు, ముఖం ఉబ్బులు, కాళ్ళ వాపులు, మీ మూత్ర మల స్మెల్స్ కానీ, మీ ఫిజికల్ ఎనర్జీ లెవెల్స్, మీ నిద్ర, మీ ఆలోచన సరళి, డే టైం మీ యాక్టివిటీలో బద్ధకంగా ఉన్నామా డల్గా ఉన్నామా, డిఫరెన్స్ గమనించుకోండి. ఎంత స్పష్టంగా తెలుస్తుంది. ఇంక వేరే వేరే ఎవ్వరూ చెప్పక్కర్లేదు, మీ అనుభవమే మీకు పాఠాలుగా నేర్పిస్తుంది. మంచి ఆహారానికి ఉండే ఆరోగ్య రహస్యం అది. కాబట్టి Manthena's Kitchen ASMR లో వంటలు మేము వారానికి రెండు మూడు చూపిస్తున్నాం. మరి ఈ వంటల ఛానల్ ద్వారా కాస్త మీ ఇంట్లో వంటల మార్పు చేసుకోండి. ఆడవారు మారారా కుటుంబ ఆరోగ్యాన్ని మార్చచ్చు. మీ చేతుల్లో ఉంది మహత్యం, మీ చేతుల్లో ఆరోగ్యాన్ని పంచే అదృష్టం ఉంది. కానీ అది ఇవ్వాలి అంటే మీకు మనసు రావాలి. అందరూ బాగుండాలని ఆడవారు కోరుకుంటారు. కుటుంబంలో మగవారి కంటే పిల్లల కంటే ఎక్కువ ప్రార్థించేది తనకేమైనా పర్లేదు, నా బిడ్డలు నా భర్త బాగుండాలనే గొప్ప గుణం స్త్రీది. ఆ స్త్రీ మంచి వంటలు చేసి పెట్టగలిగితే ఆ కుటుంబానికి ఎంత అదృష్టం. అలాంటి ఆరోగ్యకరమైన వంటలు, జబ్బులు తగ్గించే వంటలు ప్రపంచంలో ఎక్కడ ఎవ్వరు చూపించరు. ఒక ఛానల్ పెట్టి ఏ టీవీలోనే ఎవరు చూపించట్లేదు ఇంతవరకు ప్రపంచంలో. ఫస్ట్ ఛానల్స్ Manthena official, Manthena's kitchen. ఏ టీవీలోనే ఇవ్వట్లేదు కదా, జీ తెలుగులో ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి వంటలు మేము చూపిస్తున్నాం. సమాజంలో ఆరోగ్యాన్ని పంచాలంటే మా బాధ్యతగా మేము చేస్తున్నాం. మరి మీ బాధ్యతగా మంచిని కాస్త స్వీకరించండి, మంచిని ఒక అలవాటుగా మార్చుకోండి. అందుకని ఇలాంటి మంతెనాస్ కిచెన్లో వచ్చే వంటలన్నీ కూడా మీకు చక్కగా షార్ట్స్లో ఉంటున్నాయి, ఎక్కువసేపు కాకుండా తక్కువలో చూడాలంటే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నారు రీల్స్ రూపంలో, ఫేస్బుక్లో పెడుతున్నారు. చక్కగా మంతెన అఫీషియల్లో వచ్చేవి అక్కడ పెడుతున్నాం, ఇక్కడ మంతెనాస్ కిచెన్ కూడా పెడుతున్నాం. కాబట్టి మీకు మీ కుటుంబ ఆరోగ్యానికి టేస్ట్ లేకపోయినా ఆరోగ్యాన్ని ఇస్తాయి కాబట్టి కాస్త రాజీ పడండి. అన్నిట్లో టేస్ట్ ఎక్స్పెక్ట్ చేయకండి, ఎంజాయ్ చేయాలన్నప్పుడు ఎక్స్పెక్ట్ చేయండి. ఆరోగ్యం కోసం రాజీ పడండి. మేము చూపించే వంటల విధానాన్ని కొంచెం మార్చుకుని పిల్లల్ని మార్చుకోండి. మీ పిల్లలకి మీకంటే మొండి రోగాలు చిన్న ఏజ్లో రాబోతున్నాయి. అలాంటి విపత్తు నుంచి మీ పిల్లల్ని, మీ ఫ్యామిలీని రక్షించుకోవాలి అంటే వంటల్లో మార్పు రావాలి. దానికి చక్కటి డైరెక్షన్ ఇచ్చేది Manthena's Kitchen ASMR. మీకు ఏది కావాలన్నా చూస్ చేసుకోవచ్చు. మరి నేను పదే పదే ఇలాంటి విషయాల్లో మరి ప్రార్థిస్తూ ఉంటాను అందరినీ కూడా, మారండి, కుటుంబాన్ని మార్చుకోండి అని నా బాధ్యతగా నేను చెప్తుంటా. అందరూ బాగుండాలని నేను కోరుకుంటాను, ఎందుకంటే నేను బాగుంటున్నాను మంచి అలవాట్ల, ఆహార నియమాలతో. ఈ మార్గం అంత గొప్పది. తెలుసుకుంటారా అదృష్టవంతులు, దూరం చేసుకుంటారా దురదృష్టవంతులు. కాబట్టి తల్లులు మారండి, కుటుంబాన్ని పిల్లల్ని మార్చుకోండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది, మీ ఆరోగ్యం మీ పిల్లల ఆరోగ్యం ఆడవారి చేతిలో ఉంది. మీ ఆరోగ్యం అంతా మీ వంటగదిలోనుంది. మీ వంటిల్లే ఒక వైద్యశాల అనుకోండి. మీ వంటిల్లులో ఉండే పదార్థాలే మీకు ఔషధాల్లాగా రక్షిస్తాయని మరవకండి. కాబట్టి ఆరోగ్యాన్నిచ్చే వంటల ఎపిసోడ్స్ మనం చూపిస్తుంటే ఇరవై వేలు, పదివేలు, ముప్పై వేలు ఇట్లాగే చూస్తున్నారు. అదే నూనెలో దేవే చల్ల పునుగులు తోపుడు బండి మీద ఉన్నట్టు భలే గుల్లగా ఇంట్లో రావాలంటే అని పెడితే నాలుగైదు లక్షలు చూసేస్తున్నారు. అది వేటికి ఇంపార్టెన్స్ ఇవ్వాలో జనాలు ఇవ్వలేకపోతున్నారు. సరే, అందరి సంగతి ఎందుకు, మనం ఆరోగ్యంగా ఉండాలనుకునే వారందరూ కనీసం ఇట్లాంటి ఛానల్స్ ఎపిసోడ్ చూడండి, పది మందికి ఇట్లాంటి వీడియోస్ని షేర్ చేయండి. నేను ఎప్పుడు ఏది పెద్ద షేర్ చేయమని ఎప్పుడు అడగను, అసలు చెప్పను. నా బాధ్యతగా అందిస్తున్నాను మీ అందరికి ఇట్లాంటి. మీ బాధ్యతగా పది మందికి బాగుండాలని శుభభావనతో ఇలాంటి వీడియోస్ని షేర్ చేయండి. అలాంటి వంటల ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూసుకుంటూ పది మందికి అందించండి. మీ కుటుంబ ఆరోగ్యాన్ని సంరక్షించుకోండి. వంటలకు మించిన పవర్ఫుల్ మెడిసిన్స్ ఇంతవరకు ప్రపంచంలో లేవు, రావు. ఆహారానికి మించిన ఔషధం మరొకటి లేదు. జంతువులన్నీ ఆహారాన్ని ఔషధంగా తింటూ డాక్టర్ మందులు అవసరం లేకుండా జీవిస్తున్నాయి. అదృష్టం మనకు లేదా? రావాలి అంటే వస్తుంది, వద్దు అంటే ఆగిపోతుంది. మీ చేతిలో ఉంది. కాబట్టి మంచి ఆరోగ్యకరమైన వంటల్ని వారంలో ఐదు రోజులన్నా తిందామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.